అందరికీ నమస్కారం. ఒక మామూలు విషయంతో, ఒక మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నిన్న పెట్టిన వీడియో చూశారు కదా, నృహరికి నాకు డిస్కషన్ అయింది. నిన్న వీడియో చేసి వాడు ఎప్పుడో రాత్రి చూశాడు అనమాట. వాడు బయటకు వెళ్ళి వచ్చాడు, వాడు ఎప్పుడో రాత్రి చూసి ఈరోజు మధ్యాహ్నం అన్నాడు, నిజానికి రాజమౌళి అన్న మాటల్లో కూడా నాకేం తప్పు కనిపించట్లేదమ్మా అని. ఏమి అంటే, హనుమంతుడు ఈ పని చేయించలేదు నా చేత, హనుమంతుడు సహాయపడలేదు అంటే భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నట్టే కదా అన్నాడు. నిజంగా నాకు అదే అనిపించింది. నాకేం ద్వేషం లేదు, ఏం లేదు. ఎందుకంటే రామాయణం గురించి నేను చెప్పడానికి నాకు ఒక అవకాశం దొరికింది. ఎవరి అభిప్రాయాలు వారివని నిన్నే అన్నాను కదా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా మనకు సంబంధం లేదు. కానీ నృహరి అన్నాడు ఖచ్చితంగా నమ్ముతున్నట్టే లెక్క, ఎందుకంటే నాస్తికులైతే అసలు ఆ ప్రస్తావనే ఎత్తరు కదా. మనం చూడండి, ఒక్కోసారి చాలా నిరాశ నిస్పృహల్లో ఉండి ఫ్రస్ట్రేట్ అయ్యి మనం అనుకున్న పని అవ్వకపోతే భగవంతుడు అసలు లేడు, భగవంతుడు లేడు, నిర్దయుడు, అసలు నువ్వు ఉన్నావా లేదా అని ఆయన్నే ప్రశ్నిస్తూ ఉంటాం. అలాగనమాట రాజమౌళి అని నృహరి ఉద్దేశం. నేను అతని సినిమాలకి వాటికి ఎప్పుడూ వ్యతిరేకం కాదండి. అసలు సినిమాలకి పిల్లలు దేనికి వెళ్తే మోస్ట్లీ ఎక్కువగా ప్రచారమైన సినిమాలకి పిల్లలతో పాటు నేను వెళ్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలతో వెళ్ళే అవకాశాన్ని నేను వదులుకోను. అన్ని చోట్లకి వెళ్ళను, అన్నిటికీ వెళ్ళను, కొంచెం మంచి సినిమాలకి. వారణాసి సినిమా రిలీజ్ అయ్యాక నేను చూడననైతే మాత్రం నేను చెప్పను, నేను చూస్తాను. అప్పటి వరకు వీడియోలు చేస్తే వీడియో కూడా పెడతాను, అప్పుడు మీరు తిట్టుకోకూడదు మరి, సరేనా? అయితే నేను ఏ విషయమైనా సరే నేను మా అక్కతో ఎలా మాట్లాడతానో ఇక్కడ కూడా అలాగే మాట్లాడతాను నేను. ఎందుకంటే ఏ విషయానికైనా ముందు చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత విషయంలోకి వస్తాను, అంటే బాగుంటుందని. ఎందుకంటే యాజ్ ఎ రైటర్ నాకు ముందు ఉపోద్ఘాతం అన్నది అలవాటు నాకు. అలా చెప్పడం అందరికీ నచ్చకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం వాళ్ళది. అయితే ఒకళ్ళని మెచ్చుకోవడానికి మన విలువైన సమయం కేటాయించవచ్చు, కానీ మన ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవడానికి విమర్శిస్తూ ఒక కామెంట్ చేయకూడదని అది నా అభిప్రాయం. నేను కామెంట్ బాక్స్ ఓపెన్గా ఉంచాను కాబట్టి ఎవరు ఏదైనా అంటారు. అయితే అనవసరం అండి, మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. సూపర్ స్టార్ కృష్ణ గారిని సినిమాల్లోకి వచ్చిన తొలి రోజుల్లో ఎప్పుడో కొన్నాళ్ళ తర్వాత ఏదో ఒక సినిమాలో ఇంకా బాగా రావాలి, ఇంకా బాగా రావాలి అంటుంటే అలా టేక్స్ మీ టేక్స్ అవుతున్నాయి. అవుతూ ఉంటే ఆయన అన్నారట కృష్ణ గారు, ఎన్నిసార్లు చేసినా ఇలాగే వస్తుందండి అని. చూసారా, అలా సూపర్ స్టార్ కృష్ణ అలా అంటే నాలాంటి వాళ్ళు ఎంత చెప్పండి. ఆయనకు తెలుసు ఎలా చేసినా అలాగే వస్తుందని. అలాగే నాకు వచ్చినట్టే నేను వీడియోస్ చేయగలను కదా. అందుకని నా మాటలు ఇలాగే ఉంటాయి, నాకు ఇలాగే అలవాటు. నచ్చిన వాళ్లే చూస్తారు, నచ్చని వాళ్ళు చూడొద్దు. ఫోన్ చేతిలో ఉంది కదా అని మీరు ఎలా కామెంట్ చేస్తున్నారో, ఫోన్ చేతిలో ఉంది కదా అని మేము అలాగే వీడియోస్ చేసుకుంటున్నాం. అందుకని ఇందులో ఎవరికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ప్లీజ్ వీడియోస్ చూడకండి, ఏదో ఒకటి అనాలి కదా అని మాత్రం అనకండి.
అది మీ విచక్షణకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా వ్యక్తిగత కక్షలు ఉంటాయా? ఇక్కడ ఉండవు కదా. ఎవరైనా ఈ వీడియోల ద్వారా పోట్లాడుకున్నా అది ధర్మం కోసమే తప్ప ఒక శత్రుత్వం అయితే ఏమీ ఉండదు.
దేశద్రోహం ధర్మద్రోహం చేయనంత వరకు ఎవరు ఎలాంటి కంటెంట్ అయినా చేసుకోవచ్చండి. దానిలో ఎవరికి పక్క వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు.
అందులో నాలా చిన్న చిన్న యూట్యూబర్స్కి అయితే అసలే లేదు. నా భావాలన్నీ పంచుకునే వేదికే ఇది అని పదే పదే చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సరే, ఇంక మంచి విషయంలోకి వెళ్తాను. వీడియో చిన్నగా ముగించేస్తానులేండి. నృహరి అంటాడు, అమ్మా 8 నిమిషాల లోపే ముగించి అమ్మా, కొంచెం పెద్దవవుతున్నాయి అని. అలాగే నాన్న, తప్పకుండా అలాగే చేస్తాను అన్నాను. అంటే ఎవరు ఇంట్రెస్ట్ ఉండదు చూడడానికి అని. సరే, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా నేను చెప్పాలనుకుని చెప్తేనే నా వీడియో ముగిస్తాను అని వాడితో కొంచెం వాదిస్తూ ఉంటానులేండి. అయితే మనకి మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు కదా. రేపు ఈ నవంబర్ 26వ తారీఖున వచ్చింది, అది షష్ఠి వచ్చింది. ఇది చాలా మందికి చాలా పెద్ద పండుగ అండి. నాగుల చవితి నాడు పూజ చేసుకోలేని వాళ్ళు, పుట్ట దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు షష్ఠి నాడు వెళ్తారనమాట. నేను చాలాసార్లు చెప్పాను, మాది శ్రీ వైష్ణవ సంప్రదాయం, మీ అందరికీ తెలుసు. అంటే మన పెద్దవాళ్ళు ఏదైతే ఆచరించారో దాన్నే ఫాలో అయిపోవడం మాకు అలవాటు అనమాట. అందుకని సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య షష్ఠి ఇలాంటివి చేసుకోవడం అంటూ మాకేమీ లేవు. కానీ రామాయణంలో ఏదైతే చెప్పారో అది మాకు ప్రామాణికం. రామాయణంలో చెప్పిన దాన్ని ఖచ్చితంగా ఆచరిస్తామన్నమాట. దేనికైనా సరే మనకి ఏ ఇబ్బంది ఉన్నా సరే పోగొట్టుకోవడానికి రామాయణంలో ఎన్నో పరిష్కారాలు పూర్వాచార్యులు చెప్పారు, పెద్దలు చెప్పారు. అయితే దాంపత్య జీవితం బాగుండాలన్నా, సంతానం బాగుండాలన్నా, సంతాన వృద్ధిలోకి రావాలన్నా, గర్భదోషాలు పోవాలన్నా, గ్రహదోషాలు పోవాలన్నా ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారు. మేమైతే ఏం చేస్తామంటే రామాయణంలో బాలకాండలో 36, 37 సర్గలు పారాయణం చేసుకోవచ్చు. అవి స్కందోత్పత్తి ఘట్టాలన్నమాట. అందుకని మన సంతానం వృద్ధిలోకి రావాలన్నా, గ్రహదోషాలు ఏమైనా ఉన్నా పోవాలన్నా సరే రామాయణంలో బాలకాండలో 36, 37 సర్గ వీటిని పారాయణం చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆఖరిగా చిన్న మాట, మనకి సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతులకి రెండో సంతానం. ఆయన ఎలా అవతరించారో కూడా మనకి తెలుసు. కిందటి ఏడాది ఒక వీడియో చేశాను నేను. ఆ వీడియో కావాలంటే కామెంట్స్లో పిన్ చేస్తాను, చూడండి. చూడకపోతే కుమార సంభవం ఎలా అయింది అన్నది కామెంట్లో పిన్ చేస్తాను. అయితే కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో ఎందుకు ఆరాధిస్తారు, ఆ విషయం చెప్పి ఈరోజు వీడియో ముగిస్తాను. కుమారస్వామి ఒకానొకప్పుడు శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ ఉంటే అక్కడ వల్లి, కుమారస్వామి భార్యలు ఇద్దరు కదా, వల్లి దేవసేన. వల్లి అనే ఆవిడ సర్పరూపంలో తిరుగుతూ కనిపించిందనమాట. ఆ వల్లి ఎవరంటే ఆదిశేషుడు.
ఆదిశేషుని కొడుకు కుముదుడు, కుముదుడి కూతురు వల్లి అనమాట. ఆవిడెందుకో ఆ అడవుల్లో కిరాతరాజు దగ్గర పెరిగిందనమాట. కానీ సహజమైన లక్షణం సర్పలక్షణం కాబట్టి సర్పరూపంలో తిరుగుతూ ఉండేది. ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి ఆమెను చూసి పెళ్లి చేసుకోమని అడిగారట. నేను మిమ్మల్ని వివాహం ఆడాలంటే మీరు కూడా సర్పరూపం ధరించండి, మాది సర్పజాతి కాబట్టి అని ఆ వల్లి అందుట. అందుకని కుమారస్వామి ప్రేమ కోసమై సర్పరూపం ధరించారట. శ్రీశైలంలో శిఖరాగ్రం, శ్రీశైలంలో శిఖర దర్శనం అంటారు కదా, అక్కడ వీళ్ళిద్దరూ సర్పరూపం ధరించి వివాహం చేసుకున్నారు. అందుకని అక్కడ జంట సర్పాలని ప్రతిష్ఠించారట. ఇదంతా శివపురాణంలో ఉంది. నేను వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రవచనాల్లో విన్నానమాట. అందుకని కుమారస్వామి సర్పరూపం ధరించడంలో ఆంతర్యం ఇదనమాట. ఆయన మార్గశిర శుద్ధ షష్ఠి నాడే అవతరించారు. ఆ అవతరించిన రోజే వల్లీదేవిని కళ్యాణం చేసుకున్నారనమాట. అందుకని జంట సర్పాలుగా ఉన్న వారిని పూజిస్తే మనకి సంతానానికి వృద్ధి కలుగుతుంది, గర్భదోషాలు తొలగుతాయి అని చెప్తారనమాట. అయితే శ్రీశైలం శిఖర దర్శనం వీటి గురించి నాకు తెలియదులేంటి, విని చెప్పిందే అనమాట. ఏదో కొత్త విషయం చెప్పాలి కదా, అయితే మీరు చెప్పేది ఏమిటండి మాకు తెలియదా అంటారా? అయితే వెళ్ళిపోతాను ఇప్పటికీ. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.